హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది పల్లి ఆవకాయ అండి. రెండు పల్లి మామిడికాయలండి. ఇంత మామిడికాయని రెండు కాయలు, దీంట్లో ఇంకేం లేదు, ఇప్పుడు లేతగా వస్తున్నాయి కదా పెద్ద రసాల కాయలు. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. టెంకున్నా బాగుంటుంది. ఆ సీజన్లోనే పెట్టేదాన్ని ఇప్పుడు, ఈసారి ఇప్పుడు పెడదామని పెడుతున్నాను. రెండు కాయలు ఇలా కట్ చేసుకున్నాను. దీంట్లోకి ఇదిగోండి పల్లీలు బాగా దోరగా వేయించి పొట్టు తీసి పౌడర్ చేసుకున్నానండి. కప్పు బాగుండి, కావాలంటే కప్పు అయినా పోసుకున్నా బాగానే ఉంటుంది, కానీ దాంట్లో తగ్గట్టుగా పోసుకోవాలి, బాగుంటుంది. పల్లీ ఆవకాయ కదా, అదే ఇదిగా పోసుకోవాలి. దీంట్లోకి ఒక 2 స్పూన్ల ఆవు పిండి వేయాలి, పచ్చిదేనండి. ఎందుకంటే ఆవు పిండి, కారం, నూనె, పసుపు, ఉప్పు చూసుకుంటూ వేసుకోవాలి. ఎక్కువ పట్టదు, లేతకాయ కూడా కదా. ఇప్పుడు ముందు మనం పుట్నాల పౌడర్ వేసుకోవాలి. పుట్నాల పౌడర్ ఎక్కడ ఉండలు లేకుండా చూసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు ఉంటే బాగుండదు. దీంట్లోకి కొంచెం కారం తినేవాళ్ళు కారం వేసుకోవచ్చు. కొంచెం ఆవపిండి కొందరు ఒక స్పూన్ వేస్తారు, కానీ కొంచెం ఎక్కువ వేస్తున్నాను, బాగుంటుంది, ఘాటుగా ఉంటుందని నేను వేస్తున్నాను. చూసుకోవచ్చు, అది కూడా మీరు తగ్గించేయచ్చు. దీంట్లో కారం, పులుపు చూసుకొని, ముక్క పులుపు చూసుకొని వేసుకోవాలండి. పసుపు, మెంతి గింజలు వేసుకోవచ్చు. 2-3 నెలల పైన ఉంటుందండి, ఇది బాగానే ఉంటుంది పచ్చడి. కానీ ఏంటంటే వేడివేడి అన్నంలో బాగుంటుంది, ఇడ్లీలో బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుందండి ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా తింటారండి. ఆవకాయ అంటే ఏదో ఇదిలా కాకుండా ఇలా తింటారు. ఇంకా ఉండలు ఉన్నాయి. పల్లీలు పౌడర్ చేసుకుంటాం కదా, పొట్టు తీసి దాంట్లోంచి కొంచెం ఉండలు వస్తాయి, అది చూసుకుంటూ చేసుకోండి, ఉండలు రాకుండా. ఎందుకంటే ఆవకాయలో ఉండలు ఉండలుగా ఉంటే బాగా పులుపు పట్టదు కదా అది. ఇవాళ చేసుకొని రేపు తింటే బాగుంటుందండి, పులుపు పడుతుంది. ఓ పూట 2 పూటలు ఉంటుందండి, 2-3 నెలల పైన ఉంటుంది పచ్చడి. కిందసారి చేస్తే ఎక్కువ రోజులే ఉంది నాకు. సమ్మర్లో చేశాను, ముదురు కాయలు ఇంకా బాగుంటుంది అప్పుడైతే. ఇదిగోండి ఇన్ని కాయలు ముక్కలు వచ్చినాయి. ఇది కలుపుకొని ఎప్పుడన్నా కలుపుకోవడానికి ఏదన్నా ఇప్పుడు ఎప్పుడు ఏ సీజన్ అయినా మామిడికాయలు వస్తున్నాయి కదండి. ఇదేనా ఎండాకాలం లేదు, ఏ కాలం లేదు, ఇప్పుడు ఏ కాలమైనా వస్తున్నాయి కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. కమ్మగా ఉంటుందండి. ఇది వేయిస్తాం కదా, ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం ఇంకో ఆరైనా పోసుకోవచ్చండి. ఇది పచ్చి నూనెనండి, ఇది నేను కాచి నూనె పోయటం లేదు, అందుకనే ఇవాళ పోసుకుంటే, ఇవాళ కలుపుకుంటే రేపు సాయంత్రానికి బాగుంటుంది పచ్చడి. ఒకసారి కలిపి చూడండి. నేను 3 మ్యాంగోస్ కారం పోయలేదండి, ఇంట్లో వాడుకునే కారమే పోసాను. ఊరికే ఇదిగా పల్లి నూనె పోసాను. కానీ 3 మ్యాంగోస్ కారం వేసుకుంటే ఇంకా ఎర్రగా వస్తుంది.
ఇదిగోండి పచ్చడి చూస్తేనే, కానీ నూనె కొంచెం ఇది నిండాలండి. నూనె ముక్క మునగపోతే ఏమవుతుందంటే, ముక్క నూనెలో మునగపోతే బూజు వచ్చినట్టు అయిపోతుంది. రేపు ఎల్లుండిలో లేతకాయ కూడా కదా ఇది. ఇలా చేసుకొని రేపు తింటే ఇది సూపర్ ఉంటుందండి పచ్చడి. రేపు ఎల్లుండి నుంచి ఇట్లా తినచ్చు, రెగ్యులర్గా తినచ్చు. బయట అయినా పెట్టచ్చు, ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు ఉంటుంది కానీ టేస్ట్ తగ్గుతుందండి ఫ్రిడ్జ్లో పెడితే, దాన్ని బట్టి చూసుకోండి. ఇంతేనండి పల్లి ఆవకాయ. ట్రై చేయండి. ఆవపిండి మటుకు కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోపోయి అసలు వేసుకోకపోతే టేస్ట్ రాదు, దాంట్లో చూసుకొని వేసుకోండి. ఇంతేనండి. లైక్ షేర్ చేయని వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు చేయండి, చేసిన వాళ్ళు చేయకండి ప్లీజ్. 4 మెంబర్స్ ఎవరో బ్యాక్ చేశారు, బ్యాక్ వెళ్ళిపోతుంది, చూసుకొని చేయండి. అంతేనండి పల్లి ఆవకాయ. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.